హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో sweetcorn తో సూప్ చేసి చూపిస్తున్నాను. ఎప్పుడు sweetcorn ని బాయిల్ చేసుకుని తినడమే కాకుండా ఇలా సింపుల్ మెథడ్లో సూప్ కూడా చేసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క sweetcorn తీసుకున్నాను, ఇలా ఒలిచి పెట్టుకున్నాను. ఇది ఒలవడం ఒక్కటే పని, వెంటనే ఒక ఫైవ్ మినిట్స్లోని సూప్ రెడీ అవుతుంది. ఇలా తీసుకుని పెట్టుకున్నాక ఒక చిన్న సైజు మిక్సీ గిన్నె తీసుకుని ఇలా ఒక రెండు స్పూన్ల వరకు తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇందులో ఒక ఎనిమిది వెల్లుల్లిపాయ రేకులు పొట్టు తీసిన వేసుకుని, చిన్న అల్లం ముక్క కూడా పైన చెక్కు తీసేసి వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో ఆపి తిప్పుతూ ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా రెడీ అవుతుంది. ఇది పక్కకు పెట్టుకోండి. చిన్న సైజు గిన్నెని తీసుకోండి. ఇది కార్న్ ఫ్లోరు, కార్న్ స్టార్చ్ అంటు అని కూడా అంటారు. ఇది సూపులు వేయడం వల్ల సూప్ స్ట్రెచ్చర్ వస్తుంది, చిక్కగా కూడా అవుతుంది. ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకుని చిన్న టీ గ్లాసు వాటర్ వేసుకుని బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక సూప్ పెనం పెట్టుకుని వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. రెండు స్పూన్ల ఆయిలు, కొద్దిగా బటరు వేసుకోండి. మీ దగ్గర బటర్ లేకపోతే ఓన్లీ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఒక మీడియం సైజు క్యారెట్ని పైన చెక్కు తీసేసి నేనైతే ఇలా చాపర్లు వేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. వీలైన చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాక రెండు స్పూన్లు sweetcorn కూడా వేసుకుని ఒకసారి వేయించుకోండి. ఒక రెండు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. తర్వాత ముందుగా పేస్ట్ పట్టుకున్న sweetcorn కూడా వేసుకుని ఒకసారి కలిసేలా బాగా కలుపుకోండి. ఒక్క నిమిషం మాత్రం వేయించుకోండి, మాడిపోతుంది. తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ గ్లాస్తో ఒక రెండు గ్లాసులన్నర వరకు వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకుని బాగా కలిసేలా కలుపుకున్నాక చిన్న టీ స్పూను సాల్టు, చిన్న టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక దీన్ని ఒక బాయిల్ రానివ్వండి. ఇలా బాయిల్ వస్తున్నప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుని ముందుగా కార్న్ఫ్లోర్ వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మళ్ళీ ఒకసారి స్పూన్తో బాగా కలుపుకుని ఇందులో వేసుకుని ఒక రెండు నిమిషాలు మాత్రమే తిప్పుకుంటే చిక్కబడుతుంది. మీకు పలచన కావాలంటే కార్న్ఫ్లోర్ని తక్కువ వేసుకోవాలి, చిక్కగా కావాలంటే ఒక స్పూన్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ని బట్టే ఇది చిక్కదనం పలచన వస్తుంది. అంతే, సర్వ్ చేసుకుంటమే. ఇది ఒక ఇద్దరు వరకు వస్తుంది. ఈ వెదర్లో తప్పకుండా తాగవలసిన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.